బాలకృష్ణతో ఒక ఫ్యాక్షన్ మూవీ చేయాలి. మనసులో మాట చెప్పిన చిరు. తాను ఇంద్ర మూవీ చేయడానికి బాలకృష్ణ, సమరసింహారెడ్డి ఆదర్శమని అగ్ర కథానాయకుడు చిరంజీవి అన్నారు. బాలకృష్ణతో కలిసి ఒక ఫ్యాక్షన్ మూవీ చేయాలని ఉందని తన మనసులో మాటను బయటపెట్టారు. అగ్ర కథానాయకుడు నందమూరి బాలకృష్ణ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగు సినీ పరిశ్రమ నందమూరి బాలకృష్ణ సినీ స్వర్ణోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి సినీ, రాజకీయ ప్రముఖులు తరలివచ్చి బాలకృష్ణ నట జీవితం, ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ బాలయ్యబాబు యాభై సంవత్సరాల వేడుకలో పాలుపంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది బాలకృష్ణకు మాత్రమే కాదు, తెలుగు చలనచిత్రానికి, చలనచిత్ర పరిశ్రమకు ఒక వేడుక. అరుదైన రికార్డు బాలయ్య సొంతం చేసుకున్నందుకు సంతోషం. ఎన్టీఆర్ ప్రజల మదిలో ప్రత్యేక స్థానం ఉంది. ఆయన కుమారుడిగా బాలకృష్ణ తండ్రి చేసిన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించడం మామూలు విషయం కాదు. తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఫ్యాన్స్ గొడవలు పడుతుంటారు. హీరోల మధ్య ఎటువంటి గొడవలు, భేదాభిప్రాయాలు ఉండవు. మంచి సంబంధంతోనే హీరోలు మెలుగుతూ ఉంటారు. అందుకే మా అభిమానులు కూడా కలిసికట్టుగా ఉంటారు అని భావిస్తున్నామన్నారు. మా ఇంట్లో ఎటువంటి శుభకార్యం జరిగినా బాలయ్య వస్తారు. మాతో కలిసి డ్యాన్స్ చేస్తారు. యాభై సంవత్సరాల ఈ ప్రయాణం ఇంకా హీరోగా నటించే ఘనత బాలయ్యకే సొంతం. భగవంతుడు ఆయనకు ఇదే శక్తిని ఇస్తూ వంద ఏళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను అన్నారు. రాజకీయ, వైద్య రంగాలలో ఇలా సేవ చేయడం నభూతో నభవిష్యత్. మేమంతా ఒకే కుటుంబం లాంటి వాళ్లం. ఫ్యాన్స్ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా అని అన్నారు. బాల్యం నుంచి నటుడిగా విభిన్నమైన పాత్రలు పోషిస్తూ వచ్చారు బాలయ్య. ఐదు వందల రోజులకు పైగా సినిమా ప్రదర్శితమవడమంటే ఆ ఘనత బాలయ్యదే. హిందూపురం ఎమ్మెల్యేగా మూడుసార్లు గెలవడం సంతోషం. నటుడు మోహన్బాబు. ఎన్టీఆర్ కుటుంబం నుంచి వచ్చి తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు బాలకృష్ణ. ఆయన ప్రత్యేకత ఆయనకు ఉంది. యాభై సంవత్సరాల మీ ప్రయాణం ఎంతో మంది కొత్త నటీనటులకు ఆదర్శం అన్నారు అగ్ర కథానాయకుడు వెంకటేష్. బాలకృష్ణ నాకు సోదరుల్లాంటి వారు. ఆయనతో కలిసి ఓ సినిమాలో నటించినందుకు ఆనందంగా ఉంది. ఒకప్పుడు మేమంతా చెన్నైలో కలిసి ఉండేవాళ్లం. మీరు ఇలాగే వంద ఏళ్ల వేడుకలు జరుపుకోవాలి. కన్నడ నటుడు శివరాజ్కుమార్. సంస్కారం వల్ల అందరూ గుర్తుపెట్టుకునే వ్యక్తి బాలయ్య. ఆయనకు తండ్రి, దైవం, గురువు ఆయన తండ్రి ఎన్టీఆరే. బాలయ్య అంటే స్వచ్ఛమైన మనసు, స్వేచ్ఛగా ఉండే తత్వం. ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఉండాలి. కమల్ హాసన్.